ధనికుల లాగానే పేదలు కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం అందిస్తున్నట్లు పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి తెలిపారు. పాలకుర్తి మండలం శాంతపురం గ్రామంలో పేదలకు సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదలు ఉన్నవారిలాగే సన్న బియ్యంతో కడుపు నిండా భోజనం చేయాలని గొప్ప ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పేదల ప్రభుత్వం అని అన్నారు. సన్న బియ్యం పంపిణీ ద్వారా వారి కుటుంబంలో ఆనందం నింపాలనే గొప్ప సదుద్దేశంతో పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
మంది ఎక్కువ వచ్చే కొబ్బరికాయలు తక్కువ తెస్తారు.
నీళ్లున్నాయి కదా.
బాబు లేరా, చిన్న లేరా?
2.5 అదే తెలుసు.
డీలర్ల సంఘం జరుగున్నా యాకన్నా ఇది పోలే అందులో బెనిఫిషియర్ అది మేడం.
ఆగా.
మేడం.
అందరు కూడా చూసిండ్రు, ఉగాది రోజు సన్న బియ్యము ఇది లాంచ్ చేసిండ్రు మంత్రివర్యులు ఇంకా మన ముఖ్యమంత్రి గారు అందరు కలిసి కూడా. ఎందుకంటే దొడ్డు బియ్యం, గతంలో దొడ్డు బియ్యం వచ్చేది. ఆ దొడ్డు బియ్యం అందరూ కూడా అమ్ముకోవడమో లేకపోతే దోశలు పోసుకున్నాడో జొన్న పిండిలో కలిపి కొట్టుకున్నాడో చేసేటోళ్ళు. అంతేగాని తినేటోళ్ళ సంఖ్య ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు మనం. దాన్ని ఎవరు కూడా వాడకపోయేటోళ్ళు. ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వం సొమ్ము అంటే మనందరి సొమ్మే కదా, మన సొమ్మే. మరి అదంతా కూడా వేల కోట్లలో ఖర్చు అవుతున్నా కానీ ఎక్కడ కూడా అది ఉపయోగపడట్లేదు ప్రజలకి. ప్రభుత్వం ఏదైనా పథకం తీసుకుందంటే ఎందుకు తీసుకుంటారు ప్రభుత్వ పథకాలు? పేదవాళ్ళకి ఆ పథకాలు ఉపయోగపడాలని చెప్పి తీసుకుంటారు. కానీ దీనికి ఇన్ని వేల కోట్లు ఖర్చు అవుతున్నా కానీ అది ప్రజలకి ఉపయోగపడట్లేదు అనే ఉద్దేశంతో ఎవరు కూడా చేయని ఆలోచన చేసి మన ప్రజా ప్రభుత్వంలో మన నాయకులందరూ కూడా ఈ గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇది ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఈ సన్న బియ్యం పంపిణీ జనాలకు అనేది ఖచ్చితంగా నిలిచిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మీ సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను గెలిపించుకోండి. అర్హులైన వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందజేయడంలో వాళ్ళ పాత్ర చాలా ఉంటది. ఇప్పుడు మన ఊరికేమైనా మంచి పని చేయాలన్నా వేరే వాళ్ళు ఉంటే ఆ పనిని ముందుకు పడనీయరు. ఇవన్నీ కూడా గమనియండి. ఖచ్చితంగా మీ సర్పంచ్ని వాళ్ళందరినీ కూడా మీరు గెలిపించుకోండి.